హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఉపయోగమైన ఒక మంచి హెల్దీ స్వీట్ని చూపించబోతున్నాను. ఈ స్వీట్ని రోజు ఒకటి తినడం వలన కాల్షియం, ఐరన్తో పాటు రోగనిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు. ముందుగా ఈ స్వీట్ని చేయడానికి ఒక కప్పు అటుకులను తీసుకొని వేయించుకోండి. ఈ అటుకులు పల్చటి అటుకులైనా లేదా మీ దగ్గర poha అటుకులున్న వాటిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను కూడా తీసుకొని వేయించుకోండి. ఈ విధంగా పల్లీలు కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు నువ్వులను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే నువ్వులు బయట చిల్లిపోతాయి. చూడండి, ఈ విధంగా నువ్వులు పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి. ఇక్కడ కొన్ని క్యాషూస్ని, వాల్నట్స్ని వేసుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరిని తురిమి తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకులు, పల్లీలు, నువ్వులని ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని లడ్డుల్లాగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ బాక్స్కి నెయ్యి అప్లై చేసుకొని ఇందులోకి తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్వీట్ని పిల్లలకి లడ్డూల్లాగా చేసేస్తే అంత ఇష్టంతో తినరు. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు తినడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో, మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. వీటిని మనం వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ లేకుండా హెల్తీగా స్వీట్ని చేసుకొని రోజు ఒకటి తినండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.